మానవుడు రాక్షసత్వం వీడి ఈశ్వరత్వం వైపు పయనించాలంటే ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలని విశ్వ విజ్ఞాన పీఠాధిపతి ఉమర్ అలీషా పేర్కొన్నారు.
పిఠాపురం మండలం సిద్రాడ ఆశ్రమంలో జరిగిన ఆధ్యాత్మిక తత్వం, తాత్విక జ్ఞానంతో పొందే తాత్విక శక్తితో మనసును మంచి మార్గం వైపు మరల్చుకోవచ్చని అన్నారు. అరి షడ్వర్గాలను స్థాయిపరచుకుంటే అది సాధ్యమవుతుందని తెలిపారు. ఆలయాలను, గురువులను సందర్శించిన ముక్తిని పొందలేరని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను దైవాలుగా భావించి గౌరవించాలని సూచించారు. ఆధ్యాత్మిక ప్రబోధం, సామాజిక సేవలను రెండు నేత్రాలుగా చేసుకుని ప్రపంచ శాంతి కోసం పాటుపడుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని వెల్లడించారు. సభ ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ MLC, KIMS medical college chairman Chaitanyaraju, ప్రముఖ సిద్ధాంతి గరిమెల్ల వెంకటరమణ, గిడుగు రామ్మూర్తి మన్మరాలు గిడుగు క్రాంతి కృష్ణలు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కుటుంబానికి విలువ ఇచ్చినట్లుగానే సమాజానికి కూడా విలువ ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం media convener Akula Raviteja, central committee సభ్యులు AVV Satyanarayana, NTV Varma, doctor Pingali Anand Kumar, Swarnalatha Bhaskar తదితరులు పాల్గొన్నారు.
భగవంతుని యందు విశ్వాసం కోల్పోయే పరిస్థితి వస్తుంటాడు. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు మన యొక్క విశ్వాసాన్ని, భక్తిని పరీక్షిస్తాడు. కేవలం ఈ యొక్క అభ్యర్థనతో మాత్రమే నా దగ్గరికి ఈ భక్తుడు వచ్చాడు తప్ప పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసం లక్ష్యంతో, నా యందు లక్ష్యంతో ఈ యొక్క నా యొక్క బాటలో ప్రయాణం చేయడానికి ఈ భక్తుడు రాలేదు అనేటువంటి విషయాన్ని గ్రహించడం జరుగుతుంది. కాబట్టి మ్యాన్ ప్రపోజెస్, గాడ్ డిస్పోజెస్ అనేటువంటి సామెత ఒకటి ఉంది. మనిషి ఎన్నో ప్రతిపాదనలతో భగవంతుడి దగ్గరికి వస్తాడు, కానీ ఆ భగవంతుడు అవి స్వీకరించడు. అందువల్ల ఆ స్వీకరణ లేకపోవడం చేత ఆ భగవంతుడి ప్రతిపాదించినటువంటి అంశాలు తను నెరవేరకపోవడం చేత తనకు ఆ సమయంలో అభక్తి, అవిశ్వాసం, నిర్లక్ష్యం ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అందుకే తత్వవేత్త ఏం చెప్పారంటే, సన్యాసి చేసిన, సామ్రాట్టు చేసిన సర్వము నీవే స్వామి. భక్తుని రాపాడించి పీడించి చిచ్చులో పెట్టి పరీక్షించవచ్చు అని చెప్తున్నారు తత్వవేత్త. భక్తుడి అనేటువంటి వాడిని ఆయన పరీక్షిస్తారంట. ఆ పరీక్షలో సన్యాసిగా చేసిన స్వామి అనేటువంటి స్థాయికి ఉండాలి, సామ్రాట్టు చేసిన స్వామి అనేటువంటి స్థాయి నీలో ఉందా అని ఆ భక్తుని పరీక్షిస్తారు. అటువంటి భక్తి మనలో ఉన్నప్పుడు భగవంతుడు ఏ సమయంలో ఏది కావాలో అది మనకు నిర్ణయిస్తారు. మన యొక్క దినచర్యలో అవన్నీ మనకు ఫలిస్తాయి. కాబట్టి మనం దాని గురించి తపన చెందాలి. ఆ తపన తపస్సుగా మార్చుకోవాలి. ఆ తపస్సు ఒక సాధనగా మారాలి. ఆ సాధన మనకు ఆ అద్భుతమైనటువంటి ఆ భగవత్ శక్తి మనపై ప్రసాదింపబడేటువంటి స్థితిని మనకు కల్పిస్తుంది. అంచేత ఆ తపన తపస్సుగా మారాలి, తపస్సు సాధనగా మారాలి.